హాయ్ అండి, నేను మీ పావని. నేను ఈరోజు ఈ బ్లౌజ్ ఎలా కటింగ్ చేస్తున్నారో అది చెప్పట్లేదండి. నేను నా టైలరింగ్ నేను ఎలా నేర్చుకున్నానో నా అనుభవం చెప్తున్నా మీకు. నేను చిన్నప్పుడు ఎయిత్ క్లాస్ ఉన్నప్పుడు మా అమ్మ పీస్ వర్క్ తెచ్చుకొని ఇంట్లో కుడుతుండే. మా అమ్మ కుడుతుంటే నేను మా అమ్మని ఫాలో అయ్యేదాన్ని. ఎలా కుడుతుందో ఊరికే చూసేదాన్ని. నాకు అప్పుడు చాలా ఇంట్రెస్ట్. చిన్న చిన్నవి ఏవైనా రంధ్రాలు పడితే, కుట్లు ఊడిపోతే అవి కుట్టుకునేదాన్ని మిషన్కి. అంటే మేము టైలర్ కాబట్టి మాకు ఆటోమేటిక్గా కుట్టడం వచ్చేస్తుంది. ఎందుకంటే రోజు అదే పనిగా మా మమ్మీ మా డాడీ కుడుతుంటారు కదా, అట్లనే వచ్చేదన్నమాట. అయితే మా మమ్మీ పీస్ వర్క్ తెచ్చుకుంటుంటే నేను మా మమ్మీ పీస్ వర్క్ కుట్టి బ్లౌజ్ ఎట్లా కుడుతుంటో చూసి ఆమె కిచెన్లోకి వెళ్ళి కానీ వంట చేస్తుంటే కానీ మిషన్ పై నుంచి లేచినప్పుడు ఆ నెక్స్ట్ ఏముంటుంది అది మాత్రం కుట్టేసేదాన్ని అనమాట. అలా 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 ఒక బ్లౌజ్ మొత్తం కుట్టడం నేర్చుకున్నా నేను. మా అమ్మ నాకు ఎమ్మింగ్ చేస్తే పక్క వాళ్ళకి ఒక్క రూపాయి ఇస్తుండే. అయితే మా అమ్మ నాకు వన్ ఫిఫ్టీ ఇస్తా బెట్టా నువ్వే చెయ్యి అని చెప్పి హెమ్మింగ్ నేర్పించింది మా అమ్మ. హెమ్మింగ్ నేర్చుకున్నా నేను. హెమ్మింగ్ నేర్చుకున్న తర్వాత మెల్లమెల్లగా బ్లౌజు ఎలా కుట్టాలో తెలుసుకున్నాను, కానీ ఎప్పుడు కుట్టేంత అవసరం రాకపోయేది. కానీ పెళ్ళైన కొత్తలో నేను చెప్పాను, ఇంతకుముందు షార్ట్లో కూడా చెప్పినాను, మా అత్తమ్మకు మా నాన్న మా బిడ్డకు టైలరింగ్ వచ్చు అని చెప్పిండు. కానీ నాకు అప్పుడు కటింగే రాదు అసలు, కానీ వచ్చు అని చెప్పిండు. ఆ టైంలో నేను ఏం చేయాలో నాకు అర్థమే కాలేదు అసలు. మా అత్తమ్మనేమో నీకు వచ్చన్నాడు మీ డాడీ కుట్టు అని అన్నది. అప్పుడు నేను ఇంకేం చేయాలో తోచక ఒక పండగ వస్తే ఆ పండగకి మా అమ్మ వాళ్ళ ఇంటికి పోయి, అమ్మ నాకు ఖచ్చితంగా కుట్టడం వచ్చు కానీ కటింగ్ అయితే రాదు కదా, నాకు నాకైతే కటింగ్ నేర్పమ్మా అని చెప్పి నేను మా అమ్మని ఒక ఫైవ్ డేస్ ఉంటే ఫైవ్ డేస్లో మా అమ్మ ఈజీ కటింగ్ ఎట్లా చేయాలో నేర్పించింది. ఫస్ట్ అయితే అదేంటంటే ప్లెయిన్ కటింగ్, ప్లెయిన్ కటింగ్ ఎలా చేయాలో నేర్పించింది మా అమ్మ. కానీ నాకు క్రాస్ కటింగ్ ఎలా నే వేయాలో తెలీదు. కానీ నేను చిన్నప్పుడు మా బాబాయ్ వాళ్ళ షాప్ దగ్గర నిలబడి ఊరికే చూసేదాన్ని అనమాట మా బాబాయ్ కటింగ్ చేస్తుంటే. అప్పుడు నాకు స్ట్రైక్ అయింది, అరే స్ట్రైట్ కటింగ్ ఇలా ఉంటే క్రాస్ వేస్తేనే కదా క్రాస్ కటింగ్ వచ్చేది. అప్పుడు మా బాబాయ్ కటింగ్ గుర్తుకొచ్చింది నాకు. మా బాబాయ్ కటింగ్ గుర్తుకొచ్చి అలా వేసి చూస్తా అని చెప్పి మా అమ్మ కుట్టింది ప్లెయిన్ కటింగ్ లాగా కట్ చేసుకొని ఒక పేపర్ పైన కట్ చేసి ఆ పేపర్ని క్రాస్ తిప్పి ఆ క్రాస్ కటింగ్ మీద వేసేదాన్ని అనమాట. అలా నేర్చుకున్నా నేను. కానీ కస్టమర్ అయితే సాటిస్ఫై అయినరు. ఆ ఊర్లో నేను సిటీ నుంచి వచ్చిన కాబట్టి ఈ అమ్మాయి బాగా కుడుతుంది, బాగా కుడుతుంది అని చెప్పేసి అందరూ ఇంకా రావడం స్టార్ట్ చేసిర్రు. అప్పుడు బ్లౌజ్ రేటు ఫైవ్ రూపీస్ ఉండే. అప్పుడు అన్నీ ప్లెయిన్ బ్లౌజులే ఉండే అండి. నా మ్యారేజ్ వచ్చేసి నైంటీ సిక్స్లో అయింది. నైంటీ సిక్స్ నైంటీ సెవెన్లో అప్పుడు ఫైవ్ రూపీసే బ్లౌజ్కి. Plain blouse five rupees, cross cutting blouse నేను కొంచెం సిటీ నుంచి వచ్చి కుడుతున్నా అని మా అత్తమ్మ చెప్పేసరికి ఎయిట్ రూపీస్ ఇచ్చిండ్రు. అలా అలా కొంచెం కొంచెం నేర్చుకుంటూ ఇక ఫుల్ ప్రాక్టీస్ అయిపోయింది ఊర్లో. సిక్స్ ఇయర్స్ నేను ఒక ఊపు ఊపేసినాను. అందరూ చాలా బాగా కుడుతుంది, చాలా బాగా కుడుతుంది అని అన్నారు. నిజంగా అసలు నేను ఎలా నేర్చుకున్నానో నాకే అర్థం కాలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత భువనగిరికి మేము టూ థౌజండ్ టూలో వచ్చాము. అప్పుడే ఇల్లు కట్టుకున్నాము. టూ థౌజండ్ టూలో ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా ఆ డిజైన్ కావాలి, ఈ డిజైన్ కావాలి అని అనేవాళ్ళు. కానీ అప్పుడు యూట్యూబ్ లేదు, ఆండ్రాయిడ్ ఫోన్ లేదు, స్మార్ట్ ఫోన్ లేదు. ఇంకా ఎలా జస్ట్ నేను ఏం లేదు, వాళ్ళు నెక్ ప్యాటర్న్స్ ఉంటుండే. ఫస్ట్ ఒక పేపర్ పైన బోలెడన్ని నెక్కులు ఉంటుండే. ఆ నెక్ ప్యాటర్న్ ఒక్కటి కొనుక్కొచ్చుకుంటే ఆ నెక్ ఈ నెక్ పెట్టు, ఆ నెక్ పెట్టు అని చూపించేవాళ్ళు. అలా నెక్ డిజైన్స్ అయిపోయినాయి. ఆ నెక్ డిజైన్స్ తర్వాత ప్యాచ్లు వచ్చినాయి. అన్నీ కలర్ కలర్ శారీస్లా ఎన్ని పువ్వులు ఉంటే అన్ని రకాల ప్యాచ్లు వేసి ఆ ప్యాచ్ల డిజైన్ వచ్చింది. ఆ ప్యాచ్ల డిజైన్స్ తర్వాత చీరల నుంచి క్లాత్లు కట్ చేసి దాని చుట్టూ ప్యాచ్ వేయడం వచ్చింది. ఆ తర్వాత మగ్గం వర్క్స్ వచ్చాయి. ఆ తర్వాత బోట్ నెక్లు వచ్చాయి. ఆ తర్వాత ఇంకా ఇప్పుడు నువ్వు చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ వచ్చాయి. ప్రిన్స్ కట్ వచ్చింది. ఇలా బోలెడన్ని వచ్చాయి. వాళ్ళు ఏదైనా సైజ్ తీసుకొస్తే ఆ నెక్కును కాపీ కొట్టేదాన్ని, ఈ నెక్కును కాపీ కొట్టేదాన్ని. ఏ తర్వాత మధ్యలో యూట్యూబ్ వచ్చింది. ఆ యూట్యూబ్లో కొన్ని చూసి నేర్చుకున్నాను. ఇంకా ఇంకా మా రిలేటివ్స్లో డ్రెస్సెస్ నేర్పించిండు మా మరిది పవన్ అని. మా మరిది గారు నాకు డ్రెస్ ఓన్లీ అప్పుడు డ్రెస్ని నార్మల్గా వాళ్ళ డ్రెస్ ఇస్తేనే కుట్టేదాన్ని. కానీ మెజర్మెంట్స్తో మా పవన్ నేర్పించ నేర్పించిండండి. ఆయన ఇప్పుడు లేరు, భగవంతుని దగ్గరికి వెళ్ళిపోయిండ్రు. కానీ ఆయన మెజర్మెంట్స్ నేర్పించడం వల్లనే నేను చాలా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ నేర్చుకున్నాను.
ఇంకా ఈ వీడియో బోరింగ్గా ఉందా అండి? అలా ఏం అనుకోకండి. Na lyf story ఏంటో తెలియాలి కదా అని మీకు చెప్పాను. నేను ఆ విధంగా నేర్చుకున్నాను టైలరింగ్. ఇప్పుడైతే పర్ఫెక్ట్ టైలర్ని అయిపోయినా, చాలామంది కస్టమర్స్ కూడా అయ్యిండ్రు. అసలు నా దగ్గర ఇప్పుడు ఈ భువనగిరికి వచ్చినాక ట్వంటీ ఇయర్స్ నుంచి కూడా వాళ్ళు నా దగ్గరే కుట్టించుకుంటారు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతా అండి. ఇంకా చాలామందికి నేర్పివ్వాలి, నేను నేర్పిస్తానని యూట్యూబ్ స్టార్ట్ చేసిన. ఖచ్చితంగా నేను నేర్పిస్తా అండి, కొంతమందికైనా నేర్పిస్తాను. ఇందులో ఏమైనా నేర్చుకోవాలి అనుకునే వాళ్ళు కొంచెం కామెంట్లో తెలియజేయండి. నా షార్ట్స్లో, నా వీడియోస్లో చిన్న చిన్న టిప్స్ ఉంటాయి, చూడండి. ఏదైనా అర్థం కాకపోతే కూడా నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి, నేను మీకు వెంటనే రిప్లై కూడా ఇస్తాను. నేనైతే నా నా ఉద్దేశం ఏంటంటే నా నా కటింగ్ నాతోటే కాకుండా ఒక నలుగురికి వచ్చేలాగా నేను నేర్పించాలని నా ఆశ. ఎందుకంటే మనం పోయిన తర్వాత కూడా మన పేరంటూ ఉండాలి కదండి, మన బ్రతుకుకు ఒక అర్థం ఉండాలి కదా. అందుకోసమే పోయిన తర్వాత కూడా నా కట్టింగ్ పావని కట్ చేస్తుంది, పావని బాగుంది కట్ చేసింది, పావని కటింగ్ చాలా బాగుంది, ఇంకా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అని నా కటింగ్ని నేర్చుకున్న వాళ్ళ విద్యలో చూస్తాను అని నా ఆశ. అంతే తప్ప ఇంకా వేరే ఉద్దేశం ఏం లేదండి. ఓకేనా ఫ్రెండ్స్, బోర్ కొట్టకుండా నా వీడియోని చూస్తున్నందుకు, వింటున్నందుకు చాలా thanks అండి. ప్లీజ్ అండి, ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.